హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకముందే మీరు అయితే గేదెలను అయితే కొనుక్కోవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్తే ఈ గేదె వచ్చి ఫుల్ రింగుబుర్ర అన్నమాట. ఇది సెకండ్ లాక్టేషన్, అంటే రెండవ ఈత అన్నమాట. ఈ ఎండడానికి ఇంకా ఇరవై రోజుల టైం అయితే ఉంది. ఇది ముందు ఈతలో పూటకి ఆరు లీటర్ల పాలు అయితే ఇచ్చేదంట, అంటే రోజుకి పన్నెండు లీటర్ల వరకు పాలు అయితే ఇచ్చేదంట. ఈ గేదె అడ్రస్ వచ్చి పిఠాపురం దగ్గరలోని దివిలి ఊరు ఉంది కదా, అక్కడ అన్నమాట. నిన్న తడిపి గేదె పెట్టాను కదా, ఈ గేదె కూడా అతందే అన్నమాట. ఈ గేదె ప్రైస్ వచ్చి లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఫుల్ రింగు బుర్ర, సెకండ్ లాక్టేషన్ అనమాట. పూటకి ఆరు లీటర్లు, అలాగే రోజుకి పన్నెండు లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుందంట. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే dairy farm వాళ్ళకైనా ఎవరికైనా సరే బాగా ఉపయోగపడుతుంది ఇది, సెకండ్ లాక్టేషన్ కాబట్టి. దీని ప్రైస్ అయితే లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఒకవేళ బేరం ఆడితే కొద్దిగా తగ్గచ్చు. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేనైతే కొని పెడతాను. ఒకవేళ అవుట్కట్స్లో దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్ వెళ్ళి చూసి బేరమాడి అయితే కొనుక్కోవచ్చు మీరు. చాలామంది అయితే మంచి పెద్ద గేదెలు, రింగుబుర్ర గేదెలు ఉంటే చెప్పమని అడుగుతున్నారు, అందుకే వీడియో అయితే చేశాను. ఇదైతే పూటకు ఆరు లీటర్ల వరకు పాలిస్తుంది కాబట్టి dairy farm వాళ్ళకైనా ఎవరికైనా సరే, మేపుకునే పెద్ద రైతులకైనా సరే బాగా ఉపయోగపడుతుంది. గేదె కూడా చూడడానికి చాలా బాగుంది, ఫుల్ రింగుబుర్ర గేదె అయితే డైరెక్ట్ చూశాను, చాలా బాగుందనమాట. కాకపోతే ఇంకా ఇరవై రోజులు టైం అయితే ఉంది ఎండడానికి. పొదుగైతే ఇంకా చెయ్యాలి, అందువల్ల మీకు పొదుగు పెద్దగా కనిపించదు. ఇది టైం ఉంది కాబట్టి ఇంకా నేను బాగానే చేస్తుంది. చనకొట్లు కూడా చాలా బాగున్నాయి, నాడుంగని నాలుగు కూడా పంచిపెట్టినట్టుగా ఉంటాయి. ఒకవేళ ఎవరికైనా ఈ గేదె కావాలి అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే కొనిపెట్టినందుకు కాయిదా రెండు వేలు అయితే తీసుకుంటాను, ముందుగానే చెప్తున్నాను. ఒకవేళ అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు, దగ్గరగా ఉన్న వాళ్ళు అయితే వచ్చి చూసి మీరు డైరెక్ట్ బేరమాడి అయితే కొనుక్కోవచ్చు. అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా దివిలి అన్నమాట. వీళ్ళ దగ్గర ఇంటి దగ్గర ఇంకా మొగ్గలేదు అంట, ఇంకా రెండు గేదెలు కూడా ఉన్నాయంట. కావాలంటే రెండు మూడు గేదెలు కావాలనుకున్న వాళ్ళకి అవి కూడా చూసి కొనుక్కోవచ్చు. ఈయనైతే ప్రతి వారం కూడా పిఠాపురం సంతకైతే వేస్తారు గేదెల్ని, పిఠాపురం సంతలో అయితే అమ్ముతారు. అలాగే ఒకవేళ ఎవరికైనా ఈ గేదె కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే వీడియోని తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అయితే వెళ్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో లేదా dairy farm నడిపే వాళ్ళకి ఎవరికైనా కావాలి అంటే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అలాగే ఒకవేళ గేదెలు ఎవరైనా అమ్మదలుచుకుంటే పైన స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ ద్వారా నాలుగు నుండి ఎనిమిది నిమిషాలు వీడియో తీసి అడ్రస్సు అలాగే పాల కెపాసిటీ గట్టా ఎంత ఇస్తుందో చెప్పి వాట్సాప్ ద్వారా వీడియో పంపిస్తే నేనైతే ఛానల్లో అయితే అప్లో అప్లోడ్ చేస్తాను. కాకపోతే మీ వీడియో అప్లోడ్ చేసినందుకు ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ అయితే అవుతుంది. మీరు కాయిదా వ్యక్తి సంబంధం లేకుండా, ఇంకా కాయిదా గట్టా ఎవరి వ్యక్తి లేకుండా డైరెక్ట్ కస్టమర్స్ మీకైతే కాంటాక్ట్ అయితే కొనుక్కుంటారు. అందువల్ల అయితే చెప్తున్నాను. అలా చాలామంది అయితే మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయించి చాలామంది అయితే అమ్మడం జరిగింది. అందుకైతే చెప్తున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా friends, don't forget to subscribe my channel. Bye.